Hello hi friends, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Cherry's World. ఈరోజైతే నేను తెలంగాణ స్టైల్లో, పల్లెటూరు స్టైల్లో పచ్చి పులుసు అయితే చేసి చూపించబోతున్నానండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వితౌట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా వేసి చూపిస్తాను పచ్చి పులుసు. ముందుగానైతే పచ్చి పులుసుని పులుసుని పిసుక్కొని వాటర్ వేసుకొని మీకు ఎంత పులుపు కావాలో అంత పులుపు అయితే యాడ్ చేసుకొని అందులో ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకొని ఉప్పు వేసుకొని పులుసులో వేసుకొని పిసుక్కోవాలండి. పిసుకున్న తర్వాత దీంట్లోకి అయితే కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఉంటే సరిపోతుంది పోపు కోసము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని రెండు పావుల ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని పోపులో వేసేసుకోవాలండి. అది కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. రెండు పచ్చిమిర్చి అయితే సరిపోతుందండి. మంచిగా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత దీంట్లోకి అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అది కొంచెం వేగిపోయాక ఒక రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. అంతే అండి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఎల్లిపాయలు కానీ ఏవి అవసరం ఉండదు. అది కలుపుకున్న తర్వాత దీంట్లోకి అయితే కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ముందుగా అయితే మనము ఏదైతే పులుసు రెడీ చేసుకున్నామో ఆ పులుసుని పోపులో వేసేసుకోవడమే అండి. ఈ పచ్చి పులుసు కూడా చేసి చూపేయాలని అనుకోవద్దు, కొంతమందికి ఇలాంటి పచ్చి పులుసు పులుసు తెలియకపోవచ్చండి. అందుకోసమనే చేసి చూపిస్తున్నాను. Please like, share, subscribe to my channel Cherry's World అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ పచ్చి పులుసు అనేది ఫ్రైస్లోకి అన్నిట్లో చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ ఫ్రెండ్స్.